శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే 1000 రెట్ల శక్తితో అదృష్టం అందిస్తున్నాను బిడ్డ. ఈ వీడియోని అస్సలు మిస్ అవద్దు, లేదంటే నీకు కన్నీళ్ళు తప్పవు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. బిడ్డ, నీకంటూ ఎన్నో కోరికలు, అలానే ఎన్నెన్నో అవకాశాలు, అలాగే ఎన్నెన్నో మనసులో ఊహలు ఎన్నో ఉన్నప్పటికీ కూడా ప్రజల్లో నీకంటూ ఒక స్పెషల్ ఐడెంటిటీతో ఎప్పుడు కూడా ఉండాలని, ప్రతి పనికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి నీకంటూ ఒక గుర్తింపు రావాలని అనుకుంటూ ఉంటావు కదా. అలాగే నాలాగే మిగతా వారితో పోల్చుకొని నువ్వు చాలా అంటే స్పెషల్గా ఉండాలని అనుకుంటావు, నీకు నువ్వుగా అనుకుంటావు. అలాగే నీ మనసులో దేని గురించి కూడా భయపడకుండా ప్రతి ఒక్కరిని కూడా చాలా అంటే చాలా గౌరవనీయంగా, అందరితో సమానంగా, ఇష్టపూర్వకంగా మాట్లాడతావు. నిజం చెప్పాలంటే నీ మనసులో ఎప్పుడు కూడా ఏదీ ఉండదు. పరుల కోసం ఏదైనా త్యాగం చేయడానికి కూడా ముందడుగు వేస్తావు. చాలా చక్కగా నీ మాట తీరుకుని నీ నడవడికి ఉంటుంది. నీవు నా భక్తుడివి, భక్తురాలవైనందుకు ఎంతగానో సంతోషంగా ఉంటుంది బిడ్డ. అయితే కొంతమంది నువ్వు ఎదుగుతూ ఉంటే ఎలాగైనా కానీ నిన్ను దెబ్బతీయాలని, ఆ దెబ్బతీసే విధంగా ఎప్పుడు కూడా వారి చేతికి దొరుకుతావా, ఏం చేయాలా, నిన్ను పట్టుకుని ఏం చేస్తే వారికి నీపై ఉన్నటువంటి కోపమంతా తీరిపోతుంది అనేటటువంటి ఉదారంతో ఉన్నారు. అలాంటి వారి ద్వారా నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే నీకు నరదృష్టి అనేది ఎక్కువగా ఉంది కాబట్టి వారి ద్వారా నువ్వు కొంచెం కష్టాల పాలే అయ్యేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి అలాంటి వారి పట్ల కొంచెం అప్రమత్తంగా ఉండు బిడ్డ. ఎవరైతే నిన్ను అనవసరంగా పొగడ్తలతో, మాట మాటకి నీపై ఉన్నటువంటి ప్రేమతో కాకుండా కేవలం నీపై ఉన్నటువంటి ఈర్ష్యతో కావాలని నిన్ను ఎవరైతే చీటికి మాటికి పొగడ్తలతో కానీ, లేదంటే నీ పని నుంచి నిన్ను అంటే నీ మనసును మళ్లించేటటువంటి ప్రయత్నాలు ఎవరైతే చేస్తూ మాట్లాడుతూ ఉంటారో అలాంటి వారిని జాగ్రత్తగా గుర్తించి వారికి ఎంత దూరం ఉంటే అవకాశం ఉంటే అంత మంచి తల్లి. నీ సమస్యలు నువ్వే పరిష్కారం వెతుక్కునే దాని అవుతావు. నీ సమస్య నువ్వు ఈజీగా సునాయాసంగా పరిష్కరించుకుంటావు. అలాగే ముందు ఏం చెప్తారంటే, నువ్వు చేసేటటువంటి పనుల పట్ల నీకు ఆసక్తి లేకుండా పనిలో ఏం లాభం ఉంటుంది, ఏమీ ఉండదని చెప్పి నానా రకాలుగా నువ్వు నీకు ఇచ్చినటువంటి ఐడియాస్ అన్నీ కూడా ఉపయోగించి నీకే తెలియకుండా వాళ్ళు లాభాన్ని పొందబోతున్నారు. కాబట్టి ఈ విషయం నువ్వు తప్పకుండా తెలుసుకుంటూ ఉండాలి. నీకున్నటువంటి తెలివితేటలన్నీ కూడా మాటల రూపంలో ఉపయోగించకుండా నీకు సంబంధించినటువంటి పర్సనల్ విషయాలు కానీ నువ్వు చేసేటటువంటి ప్రతి పని కూడా అందరికీ చెప్పుకోవాల్సిన అవసరం లేదమ్మా. నీకున్నటువంటి ఈ మంచి జ్ఞానం, నీకున్నటువంటి మంచి మంచి ఐడియాస్ అన్నీ కూడా వారితో చెప్పడం వల్ల వారు లాభాన్ని పొందబోతున్నారు. కాబట్టి ఏ విషయం కూడా ముందుగా ఎవ్వరితో చెప్పవద్దు. ఒకవేళ చెప్పవలసినటువంటి పరిస్థితి ఏర్పడితే నాతో చెప్పుకో తల్లి. అలాగే నీ తల్లిదండ్రులకు చెప్పుకో, లేదంటే నీ ఇంట్లో వారికి చెప్పుకో, నా అనుకున్న వారికి, దగ్గరలో ఉన్న వారికి చెప్పుకో, అలాగే ఇంట్లో వారికి చెప్పుకో తల్లి. అలాంటి ద్వారా అంటే అలాంటి వారి వల్ల ఏదైనా మంచి పరిష్కారం కానీ ఏదైనా నిర్ణయాలు కానీ తీసుకున్నప్పుడు నువ్వు లాభపడతావు తప్ప నీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా నమ్మడం మాత్రం మంచిది కాదు. అంటే అందరూ కూడా అలా ఉంటారా అని చెప్పడం లేదు. అందరి విషయం కాదు తల్లి, కొందరి విషయమే. అంటే నీకు బాగా దగ్గర వాళ్ళు కావచ్చు, లేదంటే బంధువర్గం కావచ్చు, లేదంటే ఇరుగు పొరుగు వారు కావచ్చు. ఇలా అందరూ కూడా మనతో బాగున్నట్టు నటిస్తూ ఉంటారు. కానీ వారు చేసే మాటలు, వారు చేసేటువంటి పనులు అస్సలు నీకు తెలియదు తల్లి. కాస్త శ్రద్ధగా ఓపికగా ఉండు. వాళ్ళందరి విషయాలు కూడా అతి త్వరలోనే బయటపడతాయమ్మా. అలాగే నువ్వు చేస్తున్నటువంటి పనిని, ఇక నువ్వు ఏ పని అయితే చేస్తున్నావో నీకు సంబంధించిన వ్యాపారం కానీ, ఉద్యోగం కానీ, లేదంటే ఏదైనా పని కానీ వాటన్నిటిలో కూడా మంచి అదృష్టకాలం అనేది ముందు ముందు రోజుల్లో రాబోతుంది. ఒక్కసారి ఈ సందేశం ద్వారా తెలియపరచాలని కుతూహలంతో ఇలా నీ ముందుకు వచ్చిన తల్లి. అలాగే నువ్వు సంతానపరంగా కూడా నువ్వు అనుకున్నంతగా మంచి మార్పు వస్తుంది. మంచిగా నీ జీవితాన్ని అంటే ఎలా అయితే నువ్వు చూడాలని కళ్ళ కన్నావో అదే లైఫ్ని అతి త్వరలోనే చూడబోతున్నా బిడ్డ. నీ బిడ్డలు నీ మాట వినడమే కాకుండా నీ గురించి, నువ్వు చేస్తున్నటువంటి కష్టం గురించి ప్రతి ఒక్కటి కూడా అర్థం చేసుకుంటారు. దానివల్ల నీ పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది. అంతేకాకుండా నీకు చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి రోజులు కూడా రాబోతున్నాయని చెప్పబోతున్నాను. ఎందుకంటే ఎన్ని రోజులంటే ఎంత కష్టపడ్డావో ఆ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని ఆ భగవంతుడు నీ ముందు ఉంచబోతున్నాడమ్మా. కాబట్టి నువ్వు ఏది చేసినా కూడా ప్రతి ఒక్కటి కూడా నాతోని చెప్పుడు చేయడం అలవాటు కదా. అలాగే ఏదైనా సరే ఒక పని చేసిన తర్వాత ఎక్కువగా టెన్షన్ పడుతూ ఉంటావు. అందులో లాభం ఉంటుందో లేదో, నేను పెట్టిన డబ్బులు మళ్ళా నాకు వెనక్కి వస్తాయో రావో, లేదంటే నాకు అన్నీ నష్టాలేమో, ఒక పని చేసిన తర్వాత తీవ్రంగా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటావు. అలా చేయడం అస్సలు మంచిది కాదమ్మా. ఏది జరిగినా సరే మన మంచికి అని అలా అని మొదలుపెట్టు. అంతేగాని ఎక్కువగా ఆలోచించడం వల్ల నీ యొక్క మనసంతా పాడైపోతుంది. ఇలా నువ్వు ఒక్కొక్కసారి నీ మనసు, నీ మైండ్ని పాడు చేసుకుంటున్నావు కాబట్టి ఈ విధంగా ఈ సందేశ రూపంలోనే నీ ముందుకు వచ్చాను బిడ్డ. నీకు జాగ్రత్తలు చెప్పడానికి ఒక తండ్రిగా నేను హెచ్చరించి మరీ చెప్పడానికి వచ్చాను. కాబట్టి ధైర్యంగా ఉండమ్మా, సంతోషంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.